హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియో మొత్తం మాటలతోనే ఉంటుంది అనమాట. మొత్తం మాట్లాడేస్తాను, ఫుల్ వీడియో మాటలు కలగలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఏంటంటే బ్రైడ్స్ కోసం మనము వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మేకప్ వీడియోస్ లాంటివి. బ్రైడ్స్ అనగానే, అంటే మ్యారేజ్ ఫిక్స్ అయింది అనగానే మనము సలూన్ సర్వీసెస్ అనేది తీసుకోవాలి అనుకుంటాం. అండ్ బ్రైడల్ ప్యాకేజెస్ ఉంటాయి, bridal package and pre bridal packages కూడా ఉంటాయి. సో అది మీరు తీసుకోవాలి అనుకుంటుంటే ఈ వీడియో మీకోసమే. Then start చేసేద్దాం వీడియోని. Let's start the video. First అయితే just sit back and grab some coffee or tea and enjoy the full video. Skip చేయకుండా చూడండి. నేను కొంచెం సేపట్లోనే ఎండ్ చేసేస్తాను, మ్యాటర్ని క్లోజ్ చేద్దాం. సో నేనైతే అంటే ఆలోచించుకొని ఆలోచించుకొని చెప్పకుండా కొంచెం నోట్ చేసి పెట్టుకున్నాను. సో మనము ఒక్కటి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇలా అకేషన్ ఉంది అన్నప్పుడు, అంటే బ్రైడ్స్కి చెప్తున్నా, ఇట్లా మ్యాచ్ ఫిక్స్ అయింది అన్నప్పుడు ఎంత డిఐవైస్ ఇంట్లో మనం ఎన్ని అంటే స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ ఎంత తీసుకుంటున్నా కూడా, so we have to pamper our selves అన్నట్టు వెళ్ళి ప్యాంపర్ చేయించుకోవాలి. అంటే ప్యాంపరింగ్ సెషన్స్ లాంటివి తీసుకోవాలి, మంచిగా కనిపించాలి, ఇవన్నీ అనుకుంటాం కాబట్టి. సో యాజ్ యూజువల్ వెళ్ళి సలూన్స్కి వెళ్తారు. సో బ్రైడ్స్ అనగానే వాళ్ళు చాలా సజెషన్స్ అనేవి మీ ముందు పెడతారు. ఇది హెయిర్కి ఈ ట్రీట్మెంట్ తీసుకోండి, లేకపోతే కెమికల్ పీల్స్ ఉంటాయి స్కిన్కి, సో బాడీకి చాలా చాలా వైడ్ రేంజెస్లో చూపిస్తుంటారు. ఇవన్నీ చాలా ఉంటాయి. అండ్ ప్యాకేజెస్ విషయానికి వస్తే మినిమం 20,000 టు ఒక 15,000 వేసుకోండి, 20 కాదు 15,000. ఒక small package pre bridal package అంటే ఒక 15,000 నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో 15,000 అంటే 30,000, 40,000 కూడా ఉంటాయి ప్యాకేజెస్లో. సో అంటే కొంచెం లగ్జూరియస్గా ఉండాలి అంటే, అలా కాకుండా మనమే ఓన్గా ప్యాకేజ్ని క్రియేట్ చేసుకోవాలి అంటే నేను కొన్ని అనుకున్నాను అనమాట, ఇలా మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. సో ఆ ప్యాకేజ్లో కొన్ని కేటగిరీస్ అనుకుందాం. 5 categories: head, face, hands, legs and ఇంకా బాడీ. సో ఈ 5 categories. So first category head అనుకోండి. హెడ్లో మనము ఏం చేయించుకోవచ్చు, వాళ్ళు చాలా చాలా చెప్తారు, చాలా ఉంటాయి కూడా ప్యాకేజెస్లో. అలా కాకుండా ఏం చేయించుకోవచ్చు అంటే హెడ్కి వచ్చేసరికి హెయిర్ స్పా చేయించుకోవచ్చు. అండ్ ఇంకా స్ప్లిట్ ఎండ్స్ ఉంటాయి కొంతమందికి హెయిర్కి, సో స్ప్లిట్ ఎండ్స్ తీయించేసుకోవచ్చు, అది చేయించుకోవచ్చు. అండ్ ఇంకా హెడ్ మసాజెస్ కూడా చేయించుకోవచ్చు. ఒక హెడ్ మసాజ్ కొంచెం మంచిగా అంటే హెయిర్ అనేది బాగుంటుంది కూడా హెడ్ మసాజ్ చేసుకుంటే, కొంచెం స్ట్రెస్ ఫ్రీ కూడా అవుతుంది మీకు. సో అది కూడా హెల్ప్ అవుతుంది. ఇది హెడ్ మసాజ్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేకపోవచ్చు. కానీ హెయిర్ స్పా అనేది దాంట్లో కూడా మసాజ్ వస్తుంది కాబట్టి లైట్గా అది చేయించుకోవచ్చు. అండ్ ఏది వద్దు అంటే కెమికల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, లైక్ రిబాండింగ్, కెరటిన్, ఇలాంటివి అప్పుడు చేయించుకోవద్దు. బిఫోర్ మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయింది అనగా బిఫోర్ ఇలాంటివి మాత్రం అసలు చేయించుకోవచ్చు. దాని తర్వాత కావాలంటే చేయించుకోండి. ఇప్పుడు మాత్రం ఈ ప్యాకేజ్లో మీరు ఇలాంటివి చేయించుకోండి. అంటే నేను చెప్పా కదా, స్ప్లిట్ ఎండ్స్ తీయించుకోవడం అయితేనేమి, హెయిర్ స్పా అయితేనేమి. సో ఫస్ట్ కేటగిరీలో ఇదనమాట. అండ్ సెకండ్ కేటగిరీ వచ్చేసరికి స్కిన్. స్కిన్కి వచ్చేసరికి ఏం చేయించుకోవచ్చు? డీటాన్ చేయించుకోవచ్చు, బ్లీచ్ చేయించుకోవచ్చు. బ్లీచ్ కూడా మీరు మీ హెయిర్ కలర్ చేంజ్ అవ్వకూడదు, మీకు అంత ఇష్టం లేదు అనుకుంటే బ్లీచ్ చేయించుకోవద్దు, జస్ట్ డీటాన్ చేయించుకోండి. అండ్ ఇంకా మంచి ఫేషియల్స్ చేయించుకోండి. ఫేషియల్స్ ఈ ప్యాకేజ్ అనేది బిఫోర్ ఒక 15 డేస్ ముందు మీరు ఈ ప్యాకేజ్ తీసేసుకోండి. అంతకంటే ముందు మీరు ఫేషియల్స్ అనేది స్టార్ట్ చేయండి. సో బ్రైడ్స్కి ఎలాంటి ఫేషియల్స్ సెట్ అవుతాయి అంటే గోల్డ్ ఫేషియల్ సెట్ అవుతుంది, డైమండ్ ఫేషియల్ సెట్ అవుతుంది. ఇంకా మీకు ట్యాన్ ఉంటే యాంటీ ట్యాన్ చేయించుకోవచ్చు. బ్రైడల్ ఫేషియల్స్ ఉంటాయి. సో అలాంటి బ్రైడల్ గ్లో వచ్చేవి ఫేషియల్స్ ఉంటాయి, అలాంటివి కూడా చేయించుకోవచ్చు. అండ్ ఫేషియల్స్ చేయించుకోండి. At least 2, 3, 3 to 4 అయినా చేయించుకోండి. సో 3 ఫేషియల్స్ అయితే పక్కగా చేయించుకోండి. అండ్ ఇప్పుడు ఏది వద్దు అంటే కెమికల్ పీల్స్. అప్పుడు మాత్రం కెమికల్ పీల్స్ కొత్తగా ట్రై చేయొద్దు. మీకు ఒకవేళ అలవాటు ఉంటే మీ ఇష్టం అది, నేనైతే సజెస్ట్ చేయట్లేదు. జస్ట్ ఫేషియల్స్ చేయించుకోండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. స్కిన్ కూడా చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ డీటాన్ చేయించుకోవచ్చు హ్యాండ్స్కి. తర్వాత బ్లీచ్ చేయించుకోవచ్చు. బ్లీచ్ అయినా డీటాన్ ఏదైనా ఒకటి చేయించుకోవచ్చు. ఇంకా వ్యాక్స్ చేయించుకోవచ్చు. వ్యాక్సింగ్లో కూడా chocolate wax is best. And ఇంకొకటి రీకా వ్యాక్స్ కూడా చేయించుకోవచ్చు. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, అంటే చాక్లెట్ వ్యాక్స్తో పోలిస్తే ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి కొంచెం పెయిన్లెస్ ఉంటుంది. అలా కాదు చాక్లెట్ is okay అనుకుంటే చాక్లెటే చేయించుకోండి, బాగుంటుంది. తర్వాత మానిక్యూర్ చేయించుకోవచ్చు హ్యాండ్స్కి. సో బాగుంటుంది, మానిక్యూర్ కూడా చేయించుకోవాలి. అండ్ ఇప్పుడు లెగ్స్కి వచ్చేద్దాం. లెగ్స్ వ్యాక్సింగ్ చేయించుకోవచ్చు, ఇంకా పెడిక్యూర్ చేయించుకోవచ్చు, ఇంకా డీటాన్ చేయించుకోవచ్చు. ఈ 3 చేయించుకోండి. ఇంకా లెగ్స్కి ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు మనము పార్ట్స్ పార్ట్స్గా కేటగిరీస్ అయిపోయి ఇప్పుడు మనము ఫైనల్గా బాడీ గురించి మాట్లాడదాం. బాడీ అంటే మీకు ప్యాకేజ్ ఇంక్లూడెడ్ అయితే అలాంటి ప్యాకేజ్ మీరు తీసుకోవాలి అంటే దాంట్లో ఫుల్ బాడీ వ్యాక్స్ అనేది కంపల్సరీ ఉంటుంది, full body bleach or detan ఉంటుంది. ఇవి వద్దు అనుకుంటే మీరు ఓన్లీ హ్యాండ్స్కి లెగ్స్కి తీసుకోవచ్చు. అలా కాకుండా ఫుల్ బాడీ వ్యాక్స్ చేయించుకోవచ్చు. ఇంకొకటి ఫుల్ బాడీ పాలిషింగ్. పాలిషింగ్కి మీరు అఫోర్డ్ చేయగలిగితే కంపల్సరీ బాడీ పాలిషింగ్ చేయించుకోండి. ఎంత బాగుంటుందంటే అంత గ్లో వస్తుంది స్కిన్లో. అలా కాదు మనకు అంత బడ్జెట్ లేదు అనుకుంటే హ్యాండ్స్కి, నెక్కి, లెగ్స్కి కూడా మీ ఇష్టం, అది కూడా ఆప్షన్ పెట్టుకోండి. హ్యాండ్స్ అండ్ నెక్ మాత్రం కంపల్సరీ చేయించుకోండి, చాలా బాగుంటుంది. అండ్ బాడీ పాలిషింగ్ అనమాట. సో బ్లీచ్ ఇలాంటివన్నీ కూడా అవసరం లేదు. అండ్ ఇప్పుడు మనం అన్ని కేటగిరీస్ అంతా మాట్లాడేసుకున్నాము. ఇప్పుడు ఎలాగ మనము సెట్ చేసుకోవచ్చు ప్యాకేజ్ని అంటే, నేను హెయిర్ స్పా ఒకటి, డీటాన్ ఒకటి, facial, manicure, pedicure, waxing and body polishing, ఈ 7 సర్వీసెస్ అనేది కంపల్సరీగా పెట్టుకొని, ఈ వ్యాక్సింగ్ అనేది హ్యాండ్స్కి, లెగ్స్కి, లేకపోతే ఓవరాల్ బాడీ ఇలాగ ఆప్షన్స్ పెట్టుకొని చేయించుకుంటే మీకు బడ్జెట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా సేవ్ అవుతుంది మనీ అనేది. సో ఇదన్నమాట నాకు ఈ వీడియో చేయాలి అనిపించింది, హెల్ప్ అవుతుంది అనిపించింది. అండ్ నెక్స్ట్ వీడియోస్తో, మంచి మంచి వీడియోస్తో మనం కలుద్దాం. అండ్ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన వెంటనే వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Like, share and subscribe.